తనుజ కోసమే పవన్ సాయి భార్యతో విడాకులు తీసుకున్నారన్న వార్త మళ్ళీ వైరల్ అవుతోంది. బిగ్ బాస్ సీజన్ నైన్ చాలా ఇంట్రెస్టింగ్ గా కంటిన్యూ అవుతుంది. ఈ సీజన్ కి టాప్ లో తనుజ, పవన్ కళ్యాణ్ ఉన్నారు. వాళ్ళకి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా క్రియేట్ అయిందే అని చెప్పాలి. తనుజ డ్రెస్ పవన్ కళ్యాణ్ సెలెక్ట్ చేయడం, పవన్ కళ్యాణ్ అమ్మగారు వచ్చినప్పుడు కూడా మాకు ప్రైవసీ కావాలి అంటే హౌస్ మేట్స్ అంతా బయటకు వెళ్ళిపోయారు. కానీ తనుజ మాత్రం అక్కడే చివరి వరకు ఉండి పవన్ వాళ్ళ అమ్మకు కూడా సారీ గిఫ్ట్ చేయడం, వీరిద్దరూ అటు ఫ్రెండ్షిప్ గా కాకుండా ఇటు లవ్ ట్రాక్ లో కూడా కాదు అన్నట్లు చాలా క్లోజ్ గా బిహేవియర్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ లో ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వస్తూ ఉన్నారు. ఇదే భాగంగా తనుజ కోసం ముద్దమందారం సీరియల్ కాస్ట్ యాక్టర్స్ వచ్చి తనుజతో మాట్లాడారు. ముద్దమందారం సీరియల్ హీరోగా చేసిన పవన్ సాయికి అర్జున్ రెడ్డి మూవీ డైలాగ్ ఒకటి చెప్పమంటే అది నా పిల్లరా అంటూ తనుజకి పబ్లిక్ గా చెప్పడం, దీనికి తనుజ సిగ్గుపడడం, పాత రూమర్స్ అన్ని మళ్ళీ బయటకు వచ్చాయనే చెప్పాలి. వన్ ఇయర్ క్రితం పవన్ సాయి భార్యతో కలిసి ఉండకపోవడం గమనించిన ఫ్యాన్స్ తనుజతో క్లోజ్ గా కనిపించడం చూసి కామెంట్స్ లో అడగడం మొదలు పెట్టారు. అలా పవన్ సాయి ఇన్స్టా లైవ్ లో రావడంతో ఇక అక్కడ కూడా అవే క్వశ్చన్స్ మొదలయ్యాయి. దీంతో కోపంగా పవన్ సాయి తన భార్య కోసం చెప్పాడు, మేం విడిపోయి చాలా కాలమే అయ్యింది అంటూ ఒక పోస్ట్ కూడా షేర్ చేశారు. నేను మధు విడిపోయి చాలా కాలమే అయ్యింది, పరస్పర అంగీకారంతోనే విడిపోయాము, ఇప్పుడు మా జీవితాలు మేము బ్రతుకుతున్నాము, ఏది ఏమైనా ఒకరి కోసం ఒకరు సపోర్ట్ గా ఉంటాం, మీరెవరూ దిగులు పడకండి, నేను నా పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడను, మీరు రూమర్స్ క్రియేట్ చేయకండి, మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాను అంటూ రాసుకొచ్చారు. అయితే అప్పుడు ఇంత జరిగినా ఇప్పుడు పబ్లిక్ గా టెలివిజన్ షోలో అది నా పిల్లరా అంటూ చెప్పడం, తనుజ వల్లే వీరిద్దరు విడిపోయారా అంటూ మళ్ళీ రూమర్స్ వస్తున్నాయి. ఇక తనుజపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.